Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు. న్యాయమును బట్టి లోకమునకు, తన విశ్వాస్యతను బట్టి జనములకు ఆయన తీర్పు తీర్చును. కీర్తనల గ్రంథము తొంభై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని యొక్క రాకడను మరియు ఆయన పరిపాలనను గంభీరంగా వివరిస్తుంది. మనుషులు ఈ లోకంలో అన్యాయం జరిగిపోతుందని, దేవుడు మౌనంగా ఉన్నాడని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మౌనంగా లేడు, ఆయన తీర్పు తీర్చడానికి వస్తున్నాడని ఈ వాక్యం హెచ్చరిస్తుంది. ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి దీన్ని మూడు ప్రధాన భాగాలుగా విభజించి చూడవచ్చు. ఒకటి, భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు. రెండు, న్యాయమును బట్టి లోకమునకు తీర్పు తీర్చును. మూడు, తన విశ్వాస్యతను బట్టి జనములకు తీర్పు తీర్చును. మొదటిగా భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు అని ఉంది. ఇది నిశ్చయతను తెలియజేస్తుంది. వేంచేయుచున్నాడు అంటే ఆయన రావడం తథ్యం అని అర్థం. ఒక రాజు తన రాజ్యానికి ఎలా వస్తాడో అలాగే సృష్టికర్త తన సృష్టిని సరిచేయడానికి వస్తున్నాడు. ఈ లోకంలో జరిగే ప్రతి పనికి, ప్రతి మాటకు లెక్క అప్పచెప్పవలసిన రోజు ఒకటి ఉంది. అది పాపులకు భయం కలిగించే రోజు, కానీ నీతిమంతులకు అది సంతోషకరమైన రోజు. ఉదాహరణకు, ఒక యజమానుడు తన పనివారికి పని అప్పగించి దూరదేశం వెళ్తాడు. పనివారు యజమానుడు లేడని ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తారు. కానీ ఆ యజమానుడు తిరిగి వచ్చినప్పుడు లెక్క అడుగుతాడు. అలాగే యేసుక్రీస్తు కూడా మనుష్య కుమారుడు తన దూతలతో కూడా వచ్చును అని చెప్పారు. ఆయన రాకడ ఆలస్యం కావచ్చు, కానీ రావడం మాత్రం ఖాయం. అప్పుడు ఆయన అందరికీ తీర్పు తీరుస్తాడు. రెండవదిగా, న్యాయమును బట్టి లోకమునకు తీర్పు తీర్చును అని ఉంది. ఇది దేవుని తీర్పులోని యథార్థతను చూపిస్తుంది. లోకంలో న్యాయస్థానాల్లో తీర్పులు తారుమారు కావచ్చు. లంచమిచ్చి సాక్ష్యాలను మార్చి న్యాయాన్ని కొనవచ్చు. అమాయకులకు శిక్ష పడవచ్చు, దోషులు తప్పించుకోవచ్చు. కానీ దేవుని న్యాయస్థానంలో అలా జరగదు. ఆయన హృదయాలను పరిశీలించే దేవుడు. ఆయన తీర్పు పక్షపాతం లేనిది. ధనవంతుడైనా పేదవాడైనా, అధికారులైన సామాన్యులైనా ఆయన దృష్టిలో అందరూ సమానమే. ఆయన చేసేది ధర్మమైన తీర్పు. ఉదాహరణకు, ధనవంతుడు మరియు లాజరు కథలో భూమి మీద లాజరు కష్టాలు అనుభవించాడు, ధనవంతుడు సుఖపడ్డాడు. మనుషుల దృష్టిలో ధనవంతుడు గొప్పవాడు, లాజరు అల్పుడు. కానీ దేవుని తీర్పులో న్యాయం జరిగింది. లాజరు అబ్రహాము రొమ్మున సేదదీరాడు, ధనవంతుడు వేదన అనుభవించాడు. దేవుడు బాహ్య రూపం చూడడు, అంతరంగాన్ని బట్టి న్యాయం చేస్తాడు. మూడవదిగా, తన విశ్వాస్యతను బట్టి జనములకు తీర్పు తీర్చును అని ఉంది. ఇది దేవుని నమ్మకత్వాన్ని సూచిస్తుంది. విశ్వాస్యత అంటే సత్యం. దేవుడు దేని ఆధారంగా తీర్పు తీరుస్తాడు? ఆయన వాక్యం ఆధారంగా. ఆయన ఏదైతే వాగ్దానం చేశాడో, ఏదైతే ఆజ్ఞాపించాడో దానికి కట్టుబడి ఉంటాడు.
ఆయన నమ్మదగిన వాడు గనుక ఆయనను నమ్ముకున్న వారికి రక్షణ ఖాయం, నమ్మని వారికి శిక్ష ఖాయం. ఆయన మాట తప్పని దేవుడు. ఉదాహరణకు నోవహు కాలంలో దేవుడు చెప్పాడు, ఓడలో ఉన్నవారు బ్రతుకుతారు, బయట ఉన్నవారు నశిస్తారు. అది ఆయన సత్యం. ఆయన విశ్వాస్యతను బట్టి ఓడలో ఉన్న నోవాహు కుటుంబాన్ని కాపాడాడు. బయట ఉన్నవారు ఎంత ప్రాధేయపడినా తీర్పు తీర్పుగానే జరిగింది. దేవుని మాటలో మార్పు ఉండదు. ప్రియులారా, దేవుడు తీర్పు తీర్చడానికి వస్తున్నాడు అన్న మాట మనకు భయాన్ని కాదు, బాధ్యతను గుర్తు చేయాలి. మనుషులు చూడట్లేదు కదా అని మనం రహస్య పాపాలు చేయవచ్చు, కానీ ఆయన కంటికి కనబడనిది సృష్టిలో ఏదీ లేదు. రేపు దేవుని సింహాసనం ఎదుట నిలబడినప్పుడు మన జీవితం న్యాయంగా ఉందా, మనం ఆయన విశ్వాస్యతలో నిలిచి ఉన్నామా అని ప్రశ్నించుకోవాలి. ఆయన వచ్చేలోపు మనలను మనం సరిచేసుకుందాం, ఆయన నీతిలో బ్రతుకుదాం. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు భూజనులకు తీర్పు తీర్చుటకై వేంచేయుచున్నావని, న్యాయమును బట్టి నీ విశ్వాస్యతను బట్టి మాకు తీర్పు తీరుస్తావని సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, లోకంలో అన్యాయం పెరిగిపోతున్న ఈ రోజుల్లో నీవు తప్పక వచ్చి న్యాయం చేస్తావన్న నిరీక్షణ మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. తండ్రి, మనుషుల తీర్పులు తప్పవచ్చు, కానీ నీ తీర్పు ఎన్నటికీ తప్పదు గనుక నీవు వచ్చే ఆ గొప్ప దినమందు మేము దోషులుగా కాక నీ రక్తము ద్వారా కడగబడిన నీతిమంతులుగా నీ ఎదుట నిలబడుటకు సహాయము దయచేయమని, రహస్య పాపాలకు దూరంగా ఉంటూ నీ వాక్యమనే సత్యం ప్రకారం నీతిగా బ్రతుకుతూ మా జీవితాల పట్ల, మా ప్రవర్తన పట్ల మేము బహు జాగ్రత్త కలిగి ఉండుటకు కృపచూపమని, నీ రాకడ కొరకు సిద్ధపడే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.